తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ పది సంవత్సరాల పాటు కొనసాగారు. కానీ సీఎం హోదాలో కేసీఆర్ ఒక్కసారి కూడా పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్లలేదు. మొదటిసారిగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో విదేశాలకు పెట్టుబడుల కోసం వెళ్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కేటీఆర్ మాత్రమే పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్లి వచ్చారు. అయితే మాజీ మంత్రి కేటీఆర్ అప్పట్లో మున్సిపల్ శాఖకి అండ్ IT శాఖలకు మంత్రిగా పనిచేశారు, మనందరికీ తెలిసిందే. అయితే కేటీఆర్ పెట్టుబడులు విదేశాలకు పర్యటన మంత్రి హోదాలో చేశారా లేదా ముఖ్యమంత్రి కుమారుడి హోదాలో వెళ్ళొచ్చారా అన్న విషయంపై అయితే అప్పట్లో చాలామంది చర్చించారు. అండ్ తాజాగా అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దావోస్ వేదికగా జరగనున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనబోతున్నారు. ఈ పర్యటనలో ముఖ్యమంత్రితో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పలువురు ఉన్నతాధికారులు కూడా వెళ్లబోతున్నారు. దావోస్ సదస్సులో భాగంగా ప్రముఖ గ్లోబల్ కంపెనీల సీఈఓలు అండ్ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కూడా కాబోతున్నారు. ఈ సమావేశంలో తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం వల్ల కలిగే అవకాశాలు, ప్రయోజనాల గురించి వారికి వివరించబోతున్నారు. అయితే అందరిలో తలెత్తే క్వశ్చన్ ఏంటంటే, అప్పట్లో తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం కోసం కేటీఆర్తో చర్చించిన కంపెనీల ప్రతినిధులు మరి రేవంత్ రెడ్డిని కలుస్తారా? ఎన్ని కొత్త ఉద్యోగాలు తీసుకురాబోతున్నారు రేవంత్ రెడ్డి అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మాట్లాడదాం, మనతో పాటు ఉన్నారు ఇన్పుట్ ఎడిటర్ సంజయ్. సంజయ్, ఇప్పుడు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి హోదాలో సీఎం రేవంత్ రెడ్డి పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్తున్నారు. ఇదే అందరూ చర్చించుకుంటున్నారు. అంటే గతంలో సీఎం కేసీఆర్ ఎప్పుడూ వెళ్ళలేదు, బట్ సీఎం హోదాలో Revanth Reddy for the first time తెలంగాణను రిప్రజెంట్ చేస్తూ వెళ్తున్నారు. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సౌమ్య, మనం అనుకున్నట్టు ఇది వాస్తవం. ఎందుకంటే తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు దాటింది. పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది. బీఆర్ఎస్ అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా కేసీఆర్ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్ ఉన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే తెలంగాణ నుండి మొదటిసారిగా ప్రపంచ ఆర్థిక సదస్సుకు రేవంత్ రెడ్డి వెళ్ళడము కొంత అయితే ఆనందకరమని చెప్పుకోవచ్చు. ఒకటి, ఎందుకంటే ఏ ఏ ప్రపంచ ఆర్థిక సదస్సుకైనా కూడా ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు వెళ్ళడము ఇది ఆనవాయితీ. ఇది ప్రతి సంవత్సరము జనవరి నెలల్లోనే ఈ ప్రపంచ ఆర్థిక సదస్సు జరుగుతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి అంటే వివిధ IT కంపెనీలకు సంబంధించినటువంటి చాలామంది గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా మొత్తం ఈ యొక్క ప్రపంచ ఆర్థిక సదస్సుకు హాజరయ్యేసేసి ఆ దేశాలలో ఆ రాష్ట్రాల్లో ఆ యొక్క వాతావరణాన్ని బట్టేసేసి ఆ యొక్క పాలనను బట్టేసేసి అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యాపారవేత్తలు ఆ రాష్ట్రాలలో పెట్టుబడులు పెట్టడానికి సుముఖత వ్యక్తం చేస్తారు. అందులో భాగంగానే గతంలో పది సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా రేపు ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి కేసీఆర్ ఏ రోజు కూడా ఈ యొక్క ప్రపంచ ఆర్థిక సదస్సుకు ఏ రోజు కూడా అటెండ్ కాలేదు. కాకపోతే IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి తన తనయుడు రే అది కేటీఆర్ మాత్రమే హాజరయ్యేవాడు. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా ప్రపంచ ఆర్థిక సదస్సుకు రేవంత్ రెడ్డి వెళ్తున్నారు. రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ మంత్రి ఉన్నటువంటి శ్రీధర్ బాబు, అదేవిధంగా ఒక నలుగురు కార్యదర్శులు కూడా ఈ మంత్రివర్గం ఈ మంత్రులతో పాటు ముఖ్యమంత్రితో పాటు వెళ్ళడం జరుగుతుంది. మొత్తం మీద ఈ పది రోజుల పర్యటనలో చాలా విషయాలను ఈ రేవంత్ రెడ్డి కొన్ని కొన్ని ఎక్స్పెక్టేషన్ చేసే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం ఐదు గంట ఆరు గంటలకు ఆయన ఢిల్లీ నేరుగా ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో రెండు రోజులు ఉండిన తర్వాత అదే రెండు రోజులు అక్కడ ఉండేసేసి సోనియా గాంధీతో పాటు కొంతమంది కాంగ్రెస్ పెద్దలను కలుసుకొని అక్కడ నుంచి ఆయన రాహుల్ గాంధీ పాదయాత్ర చేసే క్రమంలో రాహుల్ గాంధీతో పాటు సుమారు ఒక రోజు మొత్తం రాహుల్ గాంధీ తోటి ప్రచారం చేసే అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత పదిహేను పద్నాలుగో డేట్ నైట్ ఆయన స్విట్జర్లాండ్ దావోస్కు వెళ్ళేసేసి అక్కడ ఆర్థిక సదస్సుకు పాల్గొని తెలంగాణ రాష్ట్ర తరపున తరపున రేవంత్ రెడ్డి అక్కడ పాల్గొనేసి రాష్ట్రానికి రావాల్సినటువంటి రాష్ట్రానికి పెట్టుబడులు రావాల్సిందిగా పెట్టుబడులు పెట్టవలసిందిగా చాలామంది ప్రముఖ ఆర్థిక ఆర్థిక వ్యాపారస్తులని కావచ్చు, అదేవిధంగా కార్పొరేట్ సంస్థలని కావచ్చు రేవంత్ రెడ్డి కోరే అవకాశం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇప్పటికే విదేశీ పరి అంటే ఆయన ప్ర ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కావచ్చు, ఆయన ఎంపీగా ఉన్నాడు. చాలా సందర్భాల్లో ఆయన అమెరికాలో పర్యటి అమెరికాలో ఆయన పర్యటించాడు, రాష్ట్ర వివిధ దేశాల్లో కూడా పర్యటించారు. ఈయనకున్నటువంటి తత్స సత్సంబాలతోటి ఈ వ్యాపారుల వ్యాపారవేత్తలను కలిసేసి అక్కడ కార్పొరేట్ సంస్థల నుంచి తెలంగాణలో ముఖ్యంగా తెలంగాణ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సరౌండింగ్లో ఉన్నటువంటి వివిధ అంటే ఇప్పటికే కొన్ని ఇప్పటికే కొన్ని వ్యాపారాలు హైదరాబాద్కు రావడం జరిగింది. అందులో భాగంగా కొత్త వారిని కూడా ఆహ్వానించేసేసి వారికి కావాల్సినటువంటి వసతులను కల్పించడానికి తెలంగాణ ప్రభుత్వం అనుకూలంగా ఉంటుందనేసి ఈ ఆర్థిక సదస్సుల్లో ఆయన చాలా స్పష్టంగా వాళ్ళని అంటే నమ్మకం ఉండే విధంగా, నమ్మకం కలిగించే విధంగా వారి యొక్క కార్పొరేటివ్ వ్యవస్థలని రేవంత్ రెడ్డి అది వాళ్ళని వాళ్ళతోటి డిస్కషన్ చేసి రాష్ట్రము ఎలాంటి రాయితీలు ఇవ్వబోతుంది, వాళ్ళకి ఎలాంటి ట్యాక్స్ అది అంటే మినహాయింపు చేయబోతుందని ఇవన్నిటినీ చర్చ కులంకుశంగా చర్చించేసేసి కొంత ఎందుకంటే కొంత ఎంఓయూలు కుదుర్చుకునే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే గతంలో కేటీఆర్తోనే అది IT కార్యదర్శిగా పనిచేసినటువంటి జయేష్ రంజన్కు దీనిపైన పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల కాటు ప్రతి సంవత్సరం అయిన జనవరి నెలలో పోవడము అంటే ఓన్లీ ప్రపంచ ఆర్థిక సదస్సుకే కాదు, చాలా సదస్సులకు సంబంధించినటువంటి కేటీఆర్ ఎంట ఎను వెంటనే ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ బై సెవెన్ లాగా జేఎస్ రంజన్ ఉండేవాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే జయేష్ రంజన్ కూడా వెళ్ళే వెళ్తుండే కనుక వీటన్నిటిపైన అవకా ఇంకా కులంకుశ అంటే అప్పుడున్నటువంటి పారిశ్రామికవేత్తలు కావచ్చు, ఇప్పుడు కలవబోయేటటువంటి పారిశ్రామికవేత్తలు కలవడము చాలా ఈజీ కనుకనే జయేష్ రంజన్ని అదే స్థాయి అదే స్థానంలో ఉంచుకొని అక్కడే అదే హోదాలో ఉంచుకొని ఇప్పుడు ముఖ్యమంత్రితో పాటు తీసుకెళ్లడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఏంటంటే వ్యాపారాలు పెట్టు పెట్టుబడులు పెట్టడానికి ఈజీ ఉంటుందనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఈ ఆర్థిక ప్రపంచ ఆర్థిక సదస్సుకు వెళ్తున్నా అని చెప్పుకోవచ్చు. సౌమ్య
ఎస్ సంజయ్, డెఫినెట్లీ ఒక అంటే కంపారిజన్ అయితే చేయబోతున్నారు. ఎందుకంటే అందరూ కూడా ప్రజలు కూడా కంపారిజన్ చేస్తారు కాబట్టి గత ప్రభుత్వంలో పెట్టుబడులు ఎన్ని వచ్చాయి, ఎట్లాంటి కంపెనీస్ వచ్చాయి, ఇప్పుడు రేవంత్ రెడ్డి వెళ్ళిన తర్వాత ఎట్లాంటి కంపెనీస్ రాబోతున్నాయి, పెట్టుబడులు ఎట్లా రాబోతున్నాయి అండ్ ఉద్యోగాల కల్పన, దీనిపైన అయితే మాటల యుద్ధమే నడిచింది, మనందరికీ తెలుసు. వెళ్ళి వస్తాడు, ఎంజాయ్ చేస్తారు, అంతేగాని ఎన్ని ఉద్యోగాలు తెచ్చిండంటే ఎప్పుడు ఆన్సర్ చెప్పలేదు అన్నటువంటి విమర్శ చాలా మటుకి కాంగ్రెసే కాదు మిగతా ప్రతిపక్షాలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు అందరూ ఎదురు చూస్తారు, మరి వీళ్ళే కదా అప్పట్లో ఆరోపణలు చేసిన వాళ్ళు, మరి ఇప్పుడు ఎంత ఫోకస్డ్గా ఉద్యోగాల కల్పనపై ఉండబోతోంది రేవంత్ రెడ్డి సర్కార్?
స్వామి ఒకటి ఉద్యోగ ఉద్యోగ అవ అవకాశాల కల్పన అనేది అంత ఈజీ ప్రాసెస్ కాదు. ఎందుకంటే విదేశీయులు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి, దాన్ని సక్సెస్ చేయాలి, దాని ప్రాసెస్ చాలా టైం బాండ్. అది ఒక టూ ఇయర్ వన్ ఇయర్లోనో టూ ఇయర్స్లోనో త్రీ ఇయర్స్లోనే ప్రపోజల్ కాదు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు పెట్టుబడులు పెడితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు ఎలాంటి వెసులుబాటు కల్పిస్తుంది, ట్యాక్స్ కానివ్వండి, వాళ్ళకు ల్యాండ్స్ కానివ్వండి, వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు ఉండాలి. ఎందుకంటే ప్రభుత్వాలు పదే పదే చేంజ్ అయ్యే అది ప్రభుత్వాలు ఉండడం వల్ల ఏంటంటే ఇన్వెస్టర్స్ వీటిపైన ఆ రాష్ట్రాలపైనటువంటి నమ్మకం ఉండదు. గతంలో కూడా మనం చూస్తున్నటువంటి కర్ణాటకలో జరిగింది, కర్ణాటకకు సంబంధించినటువంటి అప్పుడు యడ్యూరప్ప కూడా ఈ యొక్క ప్రపంచ ఆర్థిక సదస్సుకు వెళ్ళేసేసి ఇప్పటి వరకు కూడా కర్ణాటక ఎలాంటి అప్పటి వరకు కూడా కర్ణాటకకు సంబంధించినటువంటి ఎలాంటి అంటే పెట్టుబడిదారులు పెట్టి పెట్టించలేని ప్రభ అది పరిస్థితి ఏర్పడదు. ఎందుకంటే ఆ వ్యక్తి పైన నమ్మకం ఉండాలి. ఫస్ట్ ముఖ్యమంత్రి హోదాలో ఉండేటటువంటి వ్యక్తులపైన ఫస్ట్ నమ్మకము ఏర్పడాలి. ఆ రాష్ట్ర యొక్క భౌగోళిక స్వరూపాలని వారికి నమ్మకం ఏర్పడాలి. వాటికి ఉన్నటువంటి వనరులు అంటే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కావచ్చు, లేకుంటే మౌలిక సదుపాయాలు కావచ్చు, వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని వే అంటే విదేశీయులు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి సుముఖత వ్యక్తం చేస్తారు. ఇవన్నీ కుదిరిన తర్వాత అప్పుడు ఎంఓ కుదుర్చుకుంటారు తప్ప ఏదో ఆగమేఘాల మీద వచ్చేసి హైదరాబాద్లో తెలంగాణలో పెట్టుబడులు పెట్ట పెడతాము అనేసి ఇది అసాధ్యం కాని పని. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి IT శాఖ మంత్రి ఉన్నటువంటి కేటీఆర్ కూడా ఎన్నో సందర్భాల్లో విదేశాల పర్యటన చేసేసి విదేశీలో విదేశీలతోటి సత్సంబంధాలు కొనసాగించుకొని కొన్ని కంపెనీలను రాబట్టారు తప్ప పూర్తి స్థాయిలో తెలంగాణకు వ్యాధి అంటే పెట్టుబడులు భారీ సంఖ్యలో వచ్చినాయంటే కూడా ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి భౌగోళిక స్వరూపానికి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ సిస్టము, ముఖ్యంగా వాళ్ళకు వసతులు అవకా అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా ఉండాలి. ఎందుకంటే మనకు సీపోర్ట్ అనేది చాలా దూరం, ఎందుకంటే ఎటు చూసినా కూడా వెయ్యి వెయ్యి ఐదు ఆరు వందల కిలోమీటర్లకు తక్కువ లేదు. అలాంటి క్రమంలోనే ఓన్లీ ఇక్కడ మనకు చెప్పుకోదగ్గది ఏంటంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి తెలంగాణకు ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. దానివల్ల కూడా కొంత అంటే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ బాగుంటుంది కనుకనే విదేశీ పెట్టుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటిని వీటి అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలన్నిటిని కులంకుశగా అక్కడ పెట్టుబడులు పెడతామనే ఎవరైతే ఇంట్రెస్ట్ చూపుతారో వాళ్ళన్నిటికీ వీటి ఈ మన తెలంగాణ తెలంగాణకు సంబంధించిన అంశాలన్నింటినీ వాళ్ళతో చర్చిస్తే వాళ్ళు మనకు పెట్టాలని ఒకవేళ నమ్మకం కలగాలి తప్ప వాళ్ళు ఏదో పో మనం వెళ్ళంగానే చెప్పడము, వాళ్ళ మెమౌంట్ ఇవ్వడము, వాళ్ళు డిస్కషన్ చేయడము పెట్టు పెడతారనే ప్రపోజల్ అయితే ఈ కను కనుచూపు మేరలో లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ ప్రపంచ దేశాలు ఆర్థిక వ్యవస్థలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. ఎప్పుడైతే కరోనా కరోనా స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ గందరగోళంగా ఉంది. ఓన్లీ తెల అది దేశం మన రాష్ట్ర మన దేశమా మన రాష్ట్రం అని కాదు, ప్రపంచ దేశాలే ఆర్థిక వ్యవస్థలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. అలాంటి క్రమంలోనే తెలంగాణకు పెట్టుబడులు రాబట్టడం అంత ఈ ఆశమై ఆశమైసిన అది అది అంత ఈజీ కాదని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఇప్పుడు రేపు పదిహేనో డేట్ నాడు రేవంత్ రెడ్డి ప్రపంచ ఆర్థిక సదస్సులో ఏం ప్రసంగిస్తారు, ప్రపంచ దేశాల్లో వచ్చినటువంటి ఆర్థికవేత్తలను ఏ విధంగా ఆయన మోటివేట్ చేయగలుగుతాడు, ఆయన అసలు తెలంగాణ మోటో ఏంది, ఇవన్నీ వాళ్ళు కులంకషంగా చర్చించిన తర్వాతనే పెట్టుబడులకు సంబంధించిన అంశము చర్చకు వచ్చే అవకాశం ఉంది. నిజంగా ప్రపంచంలో చాలా దేశాలు పెట్టుబడులు పెట్టే పెట్టించుకునేందుకు చాలా దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం కూడా ప్రయత్నం చేస్తుంది. ఎంతవరకు ఏ మేర సక్సెస్ సత్ప సత్ఫలితాలు ఇస్తాయి అనేది వేచి చూడాలి. ఒకటి ఉద్యోగ అవకాశాల కల్పనకు సంబంధించిన అంశం అయితే పెట్టుబడులు రావాలి, వాళ్ళు ఇక్కడ దీని అగ్రిమెంట్ దీన్ని అది ఎంఈఓస్ కుదు కుదుర్చుకోవాలి. కుదుర్చుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రభు ఈ తెలంగాణ ప్రభుత్వం వాళ్ళకి ఎక్కడ ల్యాండ్ కేటాయిస్తుంది, అది ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుంది, దానికి ఉన్నటువంటి వెసులుబాటు ఏంటి, ఇవన్నిటినీ కులంకుశం చర్చించిన తర్వాతనే ఇక్కడ ఉపాధి హామీలకు సంబంధించిన ఉపాధి ఉద్యోగాలకు సంబంధించినటువంటి హామీలు తెలంగాణ ప్రభుత్వము అప్పుడు నిరుద్యోగులకు కల్పించేటటువంటి సుమారుగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో చాలా సందర్భాలు చెప్పారు, రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామనేసి. నిజంగా ఇలాంటి విదేశీ పెట్టుబడులు వచ్చినట్లయితే రెండు లక్షలు కాదు కదా, మూడు నాలుగు లక్షల ఉద్యోగాలు కూడా కల్పించడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పుకోవచ్చు. సౌమ్య
యా సంజయ్, ఇప్పుడు జనరల్లీ రేవంత్ రెడ్డి గారి గురించి ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఏమంటారంటే ఆయన బ్యాక్గ్రౌండ్ వర్క్ పక్కాగా చేసుకొని ఉంటారు అని. సో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమేం చేయాలి అనేది డెఫినెట్లీ ఒకటి బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేసుకొని ఉన్నారు. మనం సమీక్షలు కావచ్చు, లేదంటే ఆదేశాలు ఇస్తున్న తీరు కావచ్చు, మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. సో విదేశీ పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా డెఫినెట్లీ ఒక బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేసుకొని ఉంటారు. సో అది ఇంప్లిమెంటేషన్ ఎంత వరకు చేయబోతున్నారు అండ్ ఎంత వరకు సక్సెస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది సంజయ్?
స్వామి ఒకటి ఒక యాక్షన్ ప్లాన్ అయితే తయారైంది. ఏంటి అంటే ప్రపంచ ఆర్థిక సదస్సుల్లో ఎవరెవరిని కలవాలి ఫస్ట్ అంటే ముఖ్యంగా హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేసి చేయాలని ఇంట్రెస్ట్ ఎలాంటి కంపెనీలకు ఉంది, ఎలాంటి ఇన్వెస్టర్స్కి ఉంది అనేసి ఫస్ట్ వీళ్ళు ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తారో ముందుగా వాళ్ళని కలిసి వాళ్ళతోటి డిస్కషన్ చేసి, ఎందుకంటే మనకు చాలా కొంత ఎక్స్పీరియన్స్ అంటే గతంలో చాలా ఈ పది సంవత్సరాల కాలంలో చాలా సందర్భాల్లో విదేశీ పర్యటనలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి జయేష్ రంజన్కు దీనిపైన పూర్తి గ్రిప్ ఉంది. అందులో భాగంగానే రేపు వెళ్ళేటటువంటి ముఖ్యమంత్రి వెళ్ళేటటువంటి వ్యక్తుల్లో జయేష్ రంజన్ కూడా ఒక పర్సన్ కనుక రేపు పెట్టుబడిదారులతోటి మాట్లాడడానికి కానీ వాళ్ళతోటి డిస్కషన్ చేసే విషయం ఏదైనా ఉంది అంటే ఈ కొద్దిగా కొద్ది ఈజీ ఈజీ అయ్యే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డికి ఇప్పటికీ విదేశాల్లో చాలా సందర్భాల్లో ఆయన చాలా ప్రోగ్రాంలలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆయన ప్రతిపక్షగా ప్రతిపక్ష నేత ఉన్నటువంటి చాలా కంట్రీలలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈయనకు చాలా అంటే ఇన్వెస్టర్లతో పెట్టుబడిదారీ వ్యవస్థలతోటి రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి పరిచయాలు చాలా అమోఘమని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే విదేశీ పెట్టుబడులు తెలంగాణకు రాబట్టుకోవడానికి రేవంత్ రెడ్డి కృషి ఫలిస్తుందనేసి మనం అనుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి యాక్సెస్ అలాంటిది. ఎందుకంటే అమెరికా, ఆస్ట్రేలియా, స్విట్జర్లాండ్, బ్రిటన్ ఇలాంటి అంటే పెద్ద పెద్ద దేశాలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు కావచ్చు, అదేవిధంగా కార్పొరేట్ సంస్థలకు సంబంధించినటువంటి సీఓలు కావచ్చు, ఎవరేమైనా కానీ ఇవి రేవంత్ రెడ్డికి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి అనేసి చాలా సందర్భాల్లో మనం చెప్పుకున్నటువంటి అంశం. ఇప్పటికి కూడా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, రకరకాల విదేశానికి సంబంధించినటువంటి యూనివర్సిటీ వ్యక్తులు కావచ్చు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెగ్యులర్గా విదేశీకి సంబంధించినటువంటి వ్యక్తులు కలుస్తూ వాళ్లకు ఉన్నటువంటి వెసులుబాటు, తెలంగాణలో మేము ఎలాంటి సేవా కార్యక్రమాలు ఇక్కడ చేయాలి, ఎలాంటి ఇన్వెస్టర్స్ ఇక్కడ చేయాలి అనేసి ఆల్రెడీ ఇక్కడ ప్రపోజల్స్ వస్తున్నాయి. వాళ్ళకి సంబంధించినటువంటి డిస్కషన్ ఈ వారం రోజుల నుండి తెల విదేశాలకు సంబంధించినటువంటి వ్యక్తులతోటి రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడపడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఆయన ఢిల్లీ బయలుదేరి వెళ్ళాడు. రేపు పద్నాలుగో డేట్ నాడు నైటు దావోస్కు బయలుదేరి వెళ్తారు. ఆ మూడు రోజుల పాటు దావోస్ అంటే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొని మళ్ళీ మూడు రోజులు లండన్ వెళ్ళేసి ప మొత్తం పది రోజుల పర్యటన ముగించుకొని ఆయన పద్దెనిమిదో డేట్ నాడు లేకుంటే పంతొమ్మిదో డేట్ నాడు సాయంత్రం హైదరాబాద్కు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద ఈ పది పది రోజుల పర్యటన కాలం ఆ పర్యటనలో రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఒక రెండు రోజులు, తర్వాత ఎనిమిది రోజులు విదేశీ పర్యటనలో ఉంటారని చెప్పుకో చెప్పుకోవచ్చు Soumya.
Yes, all right Sanjay, మొత్తం మీద అది ఆ సీఎం హోదాలో కేసీఆర్ ఒక్కసారి కూడా పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్లలేదు. మొదటిసారిగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో విదేశాలకు పెట్టుబడుల కోసం వెళ్తున్నారు. ఇప్పుడు ఇదే ఆసక్తి కలిగిస్తోంది. సో ఎంతమంది పెట్టుబడిదారులని ఆసక్తి